అందరికీ హ్యాపీ సంక్రాంతి. శ్రీ ఎన్ ఎస్ మూర్తి గారి పుట్టినరోజు సందర్భంగా నిరుపేదలకు భోజనం పంపిణీ. divyang rakshak foundation ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యాలయాలలో భోజనం పంపిణీ చేస్తున్న విషయానికి తెలిసిందే. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు శ్రీ ఎన్ ఎస్ మూర్తి గారు, వీరు నారాయణి హౌసింగ్ లిమిటెడ్కి చైర్మన్ మరియు డైరెక్టర్. వీరి పుట్టిన రోజు సందర్భంగా నిరుపేదలకు మంచి భోజనం అందివ్వాలని హోప్స్ హెల్పింగ్ హాండ్స్ ఫౌండేషన్ ద్వారా divyang rakshak foundation వారికి భోజనం అందించడం జరిగింది. భోజనాన్ని ఈరోజు పొదిలి కాలేజీ రోడ్లోని శ్రీపతి నగర్లో తిరుగుతున్న నిరుపేదలకు అందజేయడం జరిగింది. ఈ భోజనం అందుకున్న నిరుపేదల తరఫున ఫౌండర్ మాట్లాడుతూ, మూర్తి గారు ఇటువంటి పుట్టిన రోజులు మరెన్నో జరుపుకోవాలని, ఈ కార్యక్రమం మాకు అందించిన మరిశెట్టి రాజు, పుల్ల మురళి, గ్రంథి దుర్గారావు గారు నిండు నూరేళ్లు సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, ఈ వీడియో చూస్తున్న మీరు కూడా ఇటువంటి కార్యక్రమాలలో పాల్గొంటూ ఒక్కరికైనా భోజనం అందివ్వాలని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫౌండర్ నరసింహారావు, ఆంజనేయులు, రాధా, శ్రీను తదితరులు పాల్గొన్నారు.